నమస్తే మిత్రులారా, నేను జర్నలిస్ట్ రమేష్ని. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని ఇష్టానుసారంగా ఒక ఆట ఆడుకుంటున్నారు. రాష్ట్రం మొత్తంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఒక ట్రోలింగ్ స్టార్గా మారిపోయారు. ఎందుకంటే చాలా వరకు సోషల్ మీడియా మీమర్స్ కావచ్చు, సోషల్ మీడియా డిజిటల్ ప్లాట్ఫామ్ వేదిక కావచ్చు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని ఒక మీమ్ ట్రోలర్గా ఏకదంగా యూజ్ చేసుకుంటున్నారు. వీళ్ళు యూజ్ చేసుకుంటే అది వేరు, కానీ పంచాయతీ కార్యదర్శులు కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని యూజ్ చేసుకుంటున్నారు. అంటే వాళ్ళ ప్రభుత్వానికి సపరేట్ యాప్ ఉంటుందట. ఆ యాప్ ద్వారా రోజు ప్రజెంట్ ఆబ్సెంట్ అని ఆ కుర్చీలలో ఫోటో తీసుకొని పెట్టే వ్యవహారాలు కొన్ని ఉంటాయట. అదొక యాప్ కూడా యాప్ కూడా ఉంటుందట. అయితే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఫోటో పదే పదే పెట్టుకొని ఒక పంచాయతీ కార్యదర్శి ఆయన అటెండెన్స్ చేయించుకుంటున్నాడట. ఇది గమనించిన సిబ్బంది వాళ్ళ చూసి ఆయన పైన ఉత్తర్వులు జారీ చేసి, కలెక్టర్ గారు ఉత్తర్వులు జారీ చేసి అతన్ని సస్పెండ్ చేయడం జరిగింది. అతన్ని తీసివేశారు. ఇంకా ముచ్చట చూసుకుందాం. ఫేషియల్ రికగ్నిషన్ యాప్లో రేవంత్ రెడ్డి ఫోటోతో అటెండెన్స్ వేసుకుంటున్న ప్రభుత్వ ఉద్యోగి విధులకు హాజరు కాకుండా యాప్లో రేవంత్ రెడ్డి ఫోటో అప్లోడ్ చేసిన పంచాయతీ కార్యదర్శి, అంటే ఆ రోజు డ్యూటీకి రాకుండా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఫోటో పెట్టేసి మరి ప్రజెంట్ అధ్యక్ష అని పెట్టేస్తే ఇది డౌట్ వచ్చిందట. చూద్దాం, మంచిగానే టాపిక్ ఇది. పంచాయతీ కార్యదర్శుల హాజరును పర్యవేక్షించేందుకు మొబైల్ ఫోన్ ద్వారా ఉపయోగించే యాప్ తీసుకొచ్చిన ప్రభుత్వం బాగానే ఉంది. ఈ యాప్ ద్వారా నిధులు నిర్వహిస్తున్న గ్రామాల నుండే అటెండెన్స్ నమోదు చేసుకోవాల్సి ఉండగా కొంతమంది రోజు ఒకే ఫోటో పెట్టడంతో అనుమానం వచ్చి తనిఖీలు చేపట్టిన అధికారులు. ఈ తనిఖీల్లో జగిత్యాల జిల్లాలో విధులకు హాజరు కాకుండా ఫేషియల్ రికగ్నిషన్ యాప్లో రేవంత్ రెడ్డి ఫోటో పెట్టి అటెండెన్స్ వేసుకుంటున్న ఓ పంచాయతీ కార్యదర్శి నిర్వాకం చూసి షాక్ అయిన కార్య అధికారులు. కొందరు విధులకు వెళ్లకుండా ఇతరుల సహాయంతో తాము లేకుండానే అటెండెన్స్ నమోదు చేసుకోగా ఖాళీ కుర్చీల ఫోటోలు పెట్టి అటెండెన్స్ నమోదు చేసుకుంటున్న మరికొందరు పంచాయతీ కార్యదర్శి. ఇప్పుడు మన డ్యూటీకి రావాలంటే చాలా స్కూల్లో కాలేజీలో రిజిస్టర్లు పెడతారు, అందులో సంతకాలు పెడతారు, టైమింగ్లు పెడతారు, కొన్ని ఆఫీసులు కూడా గా సిస్టమ్సే ఉంటాయి. కానీ పంచాయతీ కార్యదర్శికి సపరేట్గా ప్రభుత్వం ఒక యాప్ తీసుకొచ్చింది. ఆ యాప్ తోటి వీళ్ళు ఏం చేయాలి, మేము వచ్చాము అధ్యక్ష అనుకుంటూ ఆ కుర్చీలో ఉండి ఫోటో దిగి ఆ యాప్లో అప్లోడ్ చేసి ప్రజెంట్ అని టైప్ చేసి పెట్టాలి. అయితే వీళ్ళు ఏం చేసిరంటే కొందరు పంచాయతీ కార్యదర్శులు ఒక రెండు మూడు రోజులు లీవులు పెట్టి, అంటే లీవులు కాదు, వాళ్ళు ఆఫీస్కి రాకున్నా సరే రాకున్నా సరే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి యొక్క ఫేస్ పెట్టి ఫేషియల్ రికగ్నైజేషన్ ఆ యొక్క యాప్ని వాడి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఫోటోని యాజ్ it ఈస్గా దించి పడేసి రోజు అదేవిధంగా యాప్లో అప్లోడ్ చేస్తూ ఉంటే అధికారులకు అనుమానం వచ్చి చూశారట. చూసేసరికి దెబ్బకు పరేషాన్ అయిన ఉలిక్కిపడ్డారు అధికారులు. ఏ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని గిట్ల కూడా వాడుకుంటున్నారు అనుకుని ఏం చేశారంటే సీఎం రేవంత్ రెడ్డి ఫోటోతో హాజరు నమోదు చేసిన గ్రామ పంచాయతీ కార్యదర్శి సస్పెండ్ సస్పెండ్ చేశారు. జగిత్యాల జిల్లా బుగ్గారం మండలంలోని చందాయపల్లి గ్రామ పంచాయతీ కార్యదర్శి రాజన్నను సస్పెండ్ చేస్తూ ఉత్తర్వులు జారీ చేసిన కలెక్టర్. మరి గీ గీ పనులు కూడా చేస్తారా? మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పనిచేస్తాడని ప్రజలందరూ ఒకవైపు నుంచి వేధిస్తుంటే మానసికంతో ఆ మనిషి బాధపడుతున్నారు. ఇక్కడ తట్టుకోలేక హై బీపీ పెరిగిపోతుంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చిల్ అవ్వడానికి, రిలాక్స్ అవ్వడానికి ఏదో ఆయన వంతు కృషికి ఢిల్లీకి పోతా ఉన్నాడు. అయినా కూడా ఆయనని ఈ పంచాయతీ కార్యదర్శి వాళ్ళు కూడా వదులుతలేరంట. ఈ చిత్రము ప్రజెంట్ అధ్యక్ష అని చెప్పుకోవడానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఫోటో పెట్టేసి ప్రజెంట్ అని రాసేస్తున్నారట. ఇక అతని పైన సస్పెండ్ చేశారు. ఇక అతనిపైన ఉత్తర్వులు జారీ చేసి కలెక్టర్ గారు అతన్ని విధి నిర్వహణ నుంచి తొలగించడం జరిగింది. అంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇక్కడనే అర్థం కావాలి, ఒక మీమ్ స్టార్గా, ఒక ట్రోలర్గా ఇవన్నీ అనుకున్నాం. కానీ ఇప్పుడు ప్రజెంట్కి అటెండెన్స్ కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని అదే గవర్నమెంట్, అదే ప్రభుత్వ యాప్ల ముఖ్యమంత్రినే పెట్టుడు ఇది ఒక హాస్యకరమైన ముచ్చట. ఎంత ఘోరంగా అంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఏం హాలత్ అయిపోయింది తెలంగాణ, ఏం హాలత్ అయిపోయింది. అందుకనే రాష్ట్రంలో గెలిచినప్పుడు ఒక సింహం లెక్క పనిచేయాలి, ఒక రాజు లెక్క పరిపాలించాలి, దాన్ని చేసే ప్రయత్నం దాన్ని తగ్గట్టు చేయాలి. ప్రజలకు లేనిపోని బొంకుడు మాటలు చెప్పే అధికారంలో రావడు కాదు, ప్రజల్ని ఆదుకోవాలి, అండగా నిలబడాలి, సమస్య వస్తే నేనున్నానని చెప్పాలి. అంతేగాని ఇష్టానుసారంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆయన చూసాము కదా, బజారు మాటలు, ప్రశ్నించే జర్నలిస్టులను గలీజ్గా తిట్టుడు గీ పెట్టుకున్నాడు కాబట్టే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తెలంగాణ రాష్ట్రంలో విలువ లేకుండా అయిపోయిండు, తెలంగాణ రాష్ట్రంలోనే విలువ లేకుండా అయిపోయిండు. అందుకనే ఈ తీరుగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని ప్రజెంట్ అటెండెన్స్లా ఉపయోగించుకుంటున్నారు, మంచిగా ఉపయోగించుకుంటున్నారు. ఈ తీరుగా ఉంది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి యొక్క పరిస్థితి.